36 అడుగుల భారీ దుర్గమ్మ విగ్రహ ఏర్పాటులో భాగస్వాములు కావాలి. గాజువాక జీవీఎంసీ 71వ వార్డు పరిధి దుర్గానగర్ ప్రాంత కొండపై కొలువుదీరిన శ్రీ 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 దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి దేవాలయంలో దేశంలోనే 36 అడుగుల అతి భారీ దుర్గమ్మ సిమెంట్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి శ్రీ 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 దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం సంకల్పించిందని సంఘ అధ్యక్షులు ఆకుల అప్పలసూరి తెలిపారు. ఈ సందర్భంగా సంఘ ప్రతినిధులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా దుర్గా నవరాత్రులు అత్యంత ఘనంగా నిర్వహించేందుకు సంఘం అని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ఆలయ నిర్మాణం జరిగి 16 వసంతాలు పూర్తయిన సందర్భంగా ఆలయ ప్రాంగణంలో దేశంలోనే 36 అడుగుల అతి భారీ దుర్గమ్మ సిమెంట్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి పనులు జరుగుతున్నాయని, ఈ మహత్తర కార్యక్రమంలో అమ్మవారి భక్తులందరూ భాగస్వాములు కావాలని సంఘ ప్రతినిధులు పిలుపునిచ్చారు.
గాజువాక 71వ వార్డు దుర్గానగరు మరి కొండపైన వలసిన దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం అని 2009లో అమ్మవారిని స్థాపించడం జరిగింది. కానీ నేటికి 16 సంవత్సరాలు, 17వ సంవత్సరం. మరి ఇప్పుడు దసరా నవరాత్రులు. మరి దసరా నవరాత్రులు అంటే అమ్మవారు ఎంత గొప్ప వ్యక్తి, శక్తి అయిన వ్యక్తో తల్లి అంటే మరి అందరికీ ప్రజలకు తెలుసు, భక్తులకి తెలుసు. అందుచేత ఈ దసరా నవరాత్రులు మరి ప్రతి గాజువాక నియోజకవర్గంలో ప్రతి పౌరులు కూడా వచ్చి అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని కోరుకుంటూ, అలాగే మరి 17 సంవత్సరాల తర్వాత ఆవిడి ఈ కొండపైన 32, 36 అడుగులు విగ్రహం, సిమెంట్ విగ్రహం పెట్టడం జరుగుతుంది. అలాగే 180 అడుగులు ఎత్తులో కొండ పైన అమ్మవారు మరి కొలువు ఉండడానికి నిర్ణయించుకుంది. అందుచేత కమిటీ సభ్యులందరూ కూడా ఆవిడ సేవ చేయడానికి దీనికోసం చాలా ఫైనాన్స్ కూడా ఎక్కువ కలెక్ట్ చేస్తూ ఇది 18 నెలల్లో ఈ దేవస్థానం అంటే ఒక టూరిజం, ఒక డెవలప్మెంట్ చేసి బాగా ప్రేక్షకులకి గాజువాకలో కపిలేశ్వగిరి ఎలాగో గాజువాకలో కూడా ఈ దుర్గాగిరి పైన ఇంత బాగా చేయాలని కమిటీ వారు, గ్రామస్తులు, ఇరుగు పొరుగు వారు అందరూ సహాయ సహకారాలతో అందిస్తూ మన గాజువాకలో ఇంత గొప్ప మహా పెద్ద శక్తి అయిన తల్లి కూర్చోవడం మనకు అదృష్టమని, మరి ఉత్తరాంధ్రలో కాదు 18 రాష్ట్రాలు, 28 రాష్ట్రాలు ఎక్కడా లేనిది ఇంత కొలువైన అమ్మవారు ఇక్కడ ఉండడం గాజువాక ప్రజలకి మరీ మరీ అదృష్టం కింద భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా మా మీడియా మిత్రులు ఓ సోదర భావంతో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, ఎందుకంటే ప్రజలకు తెలియపరచాలి, ఎందుకంటే ఎక్కడో మారుమూలలు ఉండిపోద్ది కాబట్టి అది తెలియదు. Media, print media, electronic media ద్వారాగా మరి ఇదంతా అంతలెక్క వెళ్ళాలని మరొకసారి మా మిత్రుల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీడియా మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై దుర్గాదేవి, జై దుర్గాదేవి, జై దుర్గాదేవి.
దుర్గాగిరి క్షేత్రంలో వెలసిన దుర్గాదేవి ఆలయంలో మరి 16 సంవత్సరాలు అయిపోయి 17వ సంవత్సరంకి వచ్చాము. ఈ 17 సంవత్సరంలో మరి అడుగు పెట్టేటప్పటికి మరి మా అధ్యక్షుడు ఆకుల అప్పలసూరి గారి మనసులో మరి ఆ అమ్మ ఏం చెప్పిందో రాత్రి కల్లో తెలియదు, కానీ ఈ కొండపైన నాకు 36 అడుగుల విగ్రహం కట్టమని చెప్పింది దుర్గాదేవి. ఆ చెప్పిన మరుక్షణం తెల్లవారి మా కమిటీ వారి సమక్షంలో పెట్టి, బాబు ఇలాగ మరి నాకు అనిపిస్తుంది, మరి మీరందరూ సమ్మతమేనా అని కమిటీ వారిని సంప్రదించారు. ఆ కమిటీ వారిని సంప్రదించిన తర్వాత ఓకేనే, మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నామో విగ్రహం ఒకటి పెడతామని, మరి ఈ రోజుకి మనకి అమ్మ మనకి అనిపించింది కాబట్టి ఎలాగైనా సరే దీన్ని అందరము కలిసికట్టుగా మరి అందరు గ్రామ ప్రజల్ని, పుర ప్రజల్ని, మీడియా మిత్రుల్ని, రాజకీయ నాయకుల్ని ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ యొక్క అమ్మవారి విగ్రహానికి ఏర్పాటు చేయడానికి మేమందరం సమ్మతించుతాము. అలాగే ఈ విగ్రహంతో పాటు బుద్ధుని విగ్రహం పైన, ఇంకా పైన బుద్ధుని విగ్రహం కూడా పెట్టడానికి నిర్ణయించడమే. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కట్టడానికి కూడా, అది చిన్నపాటి ఆలయం కట్టడానికి కూడా నిర్ణయించడమే. అలాగే ఒక మునీశ్వరుడు అంటే మన వీరబ్రహ్మం గారి విగ్రహం కూడా అక్కడ పెట్టడానికి నిర్ణయించడమే. అలాగే 2 లిఫ్ట్లు, కింద నుంచి పై వరకు ఒక లిఫ్టు, అలాగే కొండకు పైకి రావడానికి గుడి దగ్గర నుంచి కొండ పైకి ఇంకో లిఫ్టు, అలాగే ఏర్పాటు చేస్తూ బ్రిడ్జిలు కూడా దానికి వంతెనలు, అంటే రైల్వే వంతెన టైప్లో ఇక్కడ వంతెనలు కూడా ఏర్పాటు చేస్తున్నాం పైకి రావడానికి. ఆ విధంగా చేస్తూ ఈ పైన చాలా దగ్గరలో అంటే యానిమల్స్ అంటే జంతువులు, ఈ గోవులని, మరి లేడ్లని, నెమళ్ళని, ఇలాంటి మృగాలు అన్ని ఏర్పాటు చేస్తూ పచ్చటి గడ్డితో ఈ పార్కు లాగా అభివృద్ధి చేస్తూ పూల మొక్కలు నాటుతూ మరి ఇదంతా లైటింగ్ పెడుతూ, అలాగే పైన అమ్మవారి విగ్రహానికి కూడా మనం లేజర్ షో అనేది ఒకటి ఏర్పాటు చేస్తాం. అంటే అంత అయిపోయిన తర్వాత లేజర్ షో అది ప్రతి ఫ్రైడే ఫ్రైడే, శుక్రవారం శుక్రవారం ఏర్పాటు చేయడానికి, అంటే నైట్ 7 గంటల తర్వాత నుంచి అది ఏర్పాటు చేయడానికి అందరం అనుకుంటున్నాము ఆ ప్రాజెక్ట్ కూడా. అలాగే వాటర్ ఫాల్స్ కూడా ఇలాగ ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఏర్పాటు చేయడానికి అందరం నిర్ణయించాము. ఇవన్నీ జరగాలంటే అందరి యొక్క సహాయ సహకారాలు అవసరము. అందులో మీడియా మిత్రులు, మరీ ముఖ్యంగా మీడియా మిత్రుల సహాయ సహకారాలు మాకు అవసరము. అందుకే మీరు కూడా వీలైనంత వరకు మీరు కూడా మా యొక్క దేవాలయాన్ని, ఈ యొక్క సంస్థని మీరు కూడా ఎంత త్వరగా అభివృద్ధి చేయాలనుకుంటున్నాం కాబట్టి మీరు కూడా మీకు మీ మీడియా ద్వారాగా, ప్రచార సాధనాల ద్వారాగా సహాయ సహకారాలు అందిస్తారని మరి మా దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం తరపున మనసా వాచా కోరుకుంటున్నాం.